Hi bro, పేరు?
Hi hi. వేణు.
నెక్స్ట్ ఏపీలో ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు?
అవును, టీడీపీ.
టీడీపీ. టీడీపీ జనసేన పొత్తు. టీడీపీ జనసేన పొత్తుని ఎలా చూస్తున్నారు?
పొత్తున్నా లేకున్నా టీడీపీ ఈసారి.
రీసెంట్ గా చంద్రబాబు నాయుడు గారు కుర్చీ మడత పెట్టి కొడతా అని, అధికారంలోకి వస్తే కుర్చీ మడ మడత పెట్టి కొడతా అన్నారు, ఎలా అనిపిస్తుంది అది?
<laughs> అవునవును, డెఫినెట్లీ. తనకు బ్యా మొన్న రీసెంట్లీ జరిగిన కోర్టు వీటిలో లోపలేశారు కదా, దాన్ని బట్టి సింపతి కూడా ఒకటి యాడ్ అయింది.
ఉమ్, ఉమ్,
ఆయన చేసిన పనులు ఆల్ ఓవర్ మన దగ్గరనే కాకుండా మొత్తం ఆల్ ఓవర్ ఇండియా, ఇంటర్నేషనల్ నుంచి కూడా సపోర్ట్ వచ్చింది కదా.
ఉమ్, ఆ, ఆ.
అలా
అంటే టీడీపీ జనసేన అధికారంలో రావడానికి కారణం కారణాలు ఏంటి?
కారణాలు ఏం లేవు, తను చేసుకున్న లోపాలే ఇంకా ఇప్పుడున్న సీఎం అంతే.
ఉమ్, ఉమ్. అంటే వైసీపీ పాలనలో ఐ- ఐదు ఐదు సంవత్సరాల పాలనలో ఏం అభివృద్ధి జరగలేదు అనుకుంటున్నారు?
మనకు తెలిసిందైతే ఏం జరగలేదు.
ఉమ్, ఉమ్,
అదే first of all roads main thing అంతే.
ఉమ్, ఉమ్. పథకాలు ఇవ్వడం మంచిదా కాదా? అంటే వైసీపీ ప్రభుత్వంలో చాలా
పథకాలు ఇక్కడ కూడా ఇస్తున్నారు, అక్కడ ఇస్తున్నారు. ఏ పథకాలు ఇచ్చినా వేస్టే, అన్ని మన డబ్బులే కదా వాళ్ళు నాశనం చేసేది.
ఉమ్, ఉమ్. అంటే వైసీపీ పాలన రౌడీజం, గుండాయిజం కొద్ది కనిపించినట్టు సీన్లలో.
అది అంత మనం పట్టించుకోలేము మన తెలంగాణ కాబట్టి.
ఆ, అంటే అంటే వైసీపీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు మాట్లాడే మాటలు కూడా కొద్దిగా
డెఫినెట్లీ ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు నా ఇప్పుడు నన్ను ఎవరన్నా అన్నాను అనుకో, నేను కూడా అయ్యే మాట్లాడతాను కదా.
ఉమ్, ఉమ్,
అది పదవిలో ఉండని ఉండకపోని అంతే.
ఉమ్, ఆ.